హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు లీలామందిరం. ఇప్పుడే వస్తానంటూ సింధును వదిలి సుడిగాలిలా వెళ్ళి కారులో కూర్చుని కారు స్టార్ట్ చేసింది. అదేమిటే, అప్పుడే సింధును పెళ్లి కూతుర్ని చేయటం అయిపోయిందా? అంత తొందరగా వచ్చేసావే? ఆశ్చర్యంగా అడిగింది లలితమ్మ. రాత్రికి కూడా సింధు దగ్గరే ఉంటానంటూ వెళ్ళిన కూతురు ఈ సమయంలో సింధును వదిలి అంత త్వరగా రావడం ఆమెకు ఆశ్చర్యాన్ని కలిగించింది. నీ కొడుకు చేసిన ఘనకార్యానికి అక్కడ పెళ్లి ఆగిపోయి అందరూ ఏడుస్తున్నారు. అంతేకాదు, నన్ను ఒక విషపు పురుగును చూసినట్టు చూశారు. నమ్మలేని నిజం వింటున్నట్లుగా సింధు పెళ్ళి ఆగిపోయిందా? ఎందుకు? అసలు నువ్వు మతి ఉండే మాట్లాడుతున్నావా అని అడిగింది. ఆ మాటలకు అక్కడే ఉన్న ఆకాష్ ఉలిక్కిపడ్డాడు. సింధు పెళ్లి ఆగిపోయిందా? ఆగిపోవాలనేగా తను అలా చేశాడు. తన మనసులో ఎక్కడో అలా సింధు పెళ్లి ఆగిపోతే బాగుంటుందనే వికృతమైన ఆలోచన ఉంది. రాత్రి తాగిన మైకంలో తను పశువులాగే ప్రవర్తించాడు నిజమే. అయినా సింధు పెళ్లి ఆగిపోయింది. ఇక ఎలాగైనా తనకే దక్కుతుంది. తను ప్రాణంలా ప్రేమించిన సింధు తనకే దక్కుతోంది. నాకు మతి ఉంది. జరిగిన విషయం అంటే నీకు మతిపోతుంది. నిన్న రాత్రి సింధు నా కోసం వస్తే ఏం చేశాడో నీ కొడుకును అడుగు. ఇక్కడే ఉన్నాడుగా అక్కసగా అంది. అసలు ఏం జరిగిందో ఎవరో ఒకరు చెప్పండర్రా ఆందోళనగా అడిగిందామె. ఆకాష్ మొహం నల్లబడిపోయింది. తను చేసిన ద్రోహం తను ఎలా చెప్పగలడు? తనను ప్రతిఘటిస్తూ దీనంగా చూస్తున్న సింధు చూపులు గుర్తుకు వస్తే మనసు కలిచినట్లవుతోంది. వాడేం చెప్పగలడు? రాత్రి సింధు మన కోసం ఇంటికి వస్తే వీడికి పైత్యం ప్రకోపించి సింధును ప్రేమిస్తున్నానంటూ దాన్ని పాడు చేశాడు. పరువుగల ఏ ఆడపిల్లైనా దీన్ని సహిస్తుందా? ఈ విషయం పెళ్లి కొడుకు తెలిసి పెళ్లి వద్దన్నాడు. పెళ్లి ఆగిపోయింది. దాని జీవితానికి నీ కొడుకు ఏ పరిష్కారం చూపిస్తాడో అడుగు ఆవేశంగా అంది. నిజమేనట్రా? నమ్మలేనట్లుగా ఆకాష్ దగ్గరికి వెళ్ళి అడిగిందామె. నా పెంపకంలో పెరిగిన నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేటంత ఎత్తుకెదిగావన్నమాట. అది వేరెవరినో కాదు, మన సింధును, నీ చెల్లెల్లాంటి సింధును. ఎంత పనిచేసావురా? చప్పున తల్లి చేతులు పట్టుకుంటూ, అమ్మా పొరపాటు జరిగిపోయింది నిజమే, తప్పంతా నాదే. కానీ సింధును అన్యాయం చేయాలనో ద్రోహం చేయాలనో నేను ఇలా చేయలేదమ్మా. సింధు అంటే నాకు ఇష్టం. ఎన్నో ఏళ్లుగా సింధును ప్రేమించాను. కానీ మీతో ఆ విషయం చెప్పే లోపలే సింధు పెళ్లి నిశ్చయమైపోయింది. నమ్మలేని విషయం వింటున్నట్లుగా తల్లి కూతుర్లో ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. సింధును అన్నయ్య ప్రేమించాడా? నవ్య కళ్ళ ముందు ఎన్నో దృశ్యాలు. సింధు ఇంటికి వచ్చినప్పుడంతా అన్నయ్య ఎక్కడికి కదలకపోవడం, సింధు ప్రసక్తి వస్తే ఆసక్తిగా వినడం, సింధును డ్రాప్ చేయాలన్నా తామిద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్లాలన్నా తనకు వీలు కాకపోయినా ఉత్సాహంగా డ్రాప్ చేసే దృశ్యాలెన్నో నవ్య కళ్ళ ముందు కదిలాయి.
సింధును నిజంగా అన్నయ్య అంతగా ప్రేమించాడా? మరి ప్రేమిస్తే ఇదేమిట్రా ఇలా ఎందుకు చేశావు? సింధు అంటే ఈ ఇంట్లో అందరికీ ఇష్టం. మన అంత డబ్బు లేకపోయినా బంగారం లాంటి పిల్ల. నాతో చెప్పి ఉంటే సింధును మరెవరికీ దక్కనివ్వకుండా మన ఇంటి కోడల్ని చేసుకునేదాన్ని. ఎందుకు దాచుకున్నావు? అమ్మా, సింధుతోనూ మాట్లాడి సింధు అభిప్రాయం కనుక్కోవాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ ఎందుకో అడగలేకపోయేవాడిని. నిన్న జరిగిన సంఘటన కేవలం యాక్సిడెంట్ అంతే. సింధును పాడు చేయాలనే ఉద్దేశం నాకేమాత్రం లేదు. ఆ సమయంలో అలా జరిగిపోయింది. సింధు పెళ్లి ఆగిపోవాలని తను కోరుకున్నాడని తల్లికి చెల్లెలికి తెలిస్తే తనను చంపేస్తారని అలా మాట మార్చేశాడు. చిన్నగా నిట్టూర్చింది లలితమ్మ. ఎలా జరిగినా తప్పు జరిగిపోయింది. ఇప్పుడెలా సింధు పెళ్లి ఆగిపోయి సింధు జీవితం అందరిలో నవ్వుల పాలు కాకూడదు. ఎలా సింధు తల్లిదండ్రులను ఆ బాధ నుండి తప్పించే మార్గం ఉందా? నెమ్మదిగా తల్లి తన దారిలో పడుతోందని గ్రహించిన ఆకాష్, ఉండమ్మా, మీరందరూ అంగీకరిస్తే ఈ ముహూర్తానికే నేను సింధుని పెళ్లి చేసుకుంటాను. ఆకాష్ మాటలకు నవ్య ఎగిరినంత పనిచేసింది. అన్నయ్య, you are correct. Sindhu పెళ్లి ఆగిపోకూడదు. సింధును మన ఇంటి కోడలుగా చేసుకుందాం. నా ప్రాణ స్నేహితురాలు సింధు నాకు వదినవుతుందన్నమాట. అన్నయ్య, నాకు చాలా సంతోషకరమైన వార్త ఇదే. నువ్వేమంటావమ్మా? అడిగాడు ఆకాష్. సింధు అంటే నాకు ఇష్టమే. ఆసు నవ్య వెళ్ళిపోతుంటే అని దిగులు పడేదాన్ని. నవ్యస్థానంలో కూతురు లాంటి సింధు ఈ ఇంటి కోడలుగా వస్తుంటే నాకే అభ్యంతరం ఏముంది? ఈ ఆస్తులు అంతస్తులు మనం కల్పించుకున్నవే అంది లలితమ్మ. చీకటిగా ఉన్న గదిలో లైట్ కూడా వేసుకోవాలనిపించలేదు సింధుకు. సాయంత్రం 4 గంటల నుండి ఆ గదిలో అలాగే కూర్చుని ఉంది. ఎవరూ గదిలోకి వచ్చి కాఫీ తాగమని భోంచేయమని కూడా అడగలేదు. సింధుకు విరక్తి కలిగింది. తల్లిదండ్రుల ప్రేమ స్వచ్ఛమైనదంటారే, తన గూర్చి అన్నీ తెలిసి అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అంటూ ఒక్కరు కూడా ప్రేమగా అడగలేదు. వాళ్ళంతట వాళ్ళు తనను దోషిగా నిర్ణయం చేశారు. నిన్నటికి ఈ రోజుకి ఎంత తేడా! నిన్న ఈ సమయానికి కాబోయే పెళ్లి కూతురిగా ఫ్రెండ్స్ దగ్గర కబుర్లు చెప్తోంది. అన్ని ఏళ్లుగా తెలిసిన వ్యక్తి ఇలా చేస్తాడని తెలిస్తే ఏ ఆడపిల్ల ఈ ప్రపంచంలో ఏ మగవాడిని నమ్మలేదు. 50 ఏళ్లు దాటిన మగవాడిని తండ్రి వరుస ఉన్నవాడి దగ్గర కూడా ఒంటరిగా వెళ్ళలేదు. ప్రేమించమంటూ వెంటబడే కుర్రవాళ్ళు, ఈవ్ టీజింగ్ చేసేవాళ్ళు, ఆడపిల్ల తనను ప్రేమించలేదనే కోపంతో యాసిడ్ పోసి కాల్చేవాళ్ళు. ఇవన్నీ మగవాళ్ళ అహంకారానికి ఉదాహరణలు. రోజు ఏ పేపర్లో చూసినా ఇవే వార్తలు. వీటికి అంతే లేదా? అలా చేసిన మగవాడిని నడిబజార్లో అందరూ చూస్తుండగా ఉరి తీస్తే వేరే ఏ మగవాడు ఏ ఆడపిల్ల జోలికి రాడు. ఆడపిల్ల కాలేజీకి వెళ్ళి క్షేమంగా తిరిగి వస్తుందో లేదో అనే భయంతో ఆడపిల్ల తల్లిదండ్రులు బ్రతకాలి. అలా చేసే మగవాడిని మన దేశంలో ఏ ఉరి తీయరే. ఆడదంటే విలువలేని ప్రాణి. అంతేకాదు, ఈవ్ టీజింగ్ చేసే అబ్బాయిలు ఎమ్మెల్యే కొడుకో లేదా ఇంకే రాజకీయ నాయకుడు బంధువు అయితే అసలు కేసే ఉండదు. ఇలా ఎన్నాళ్ళు? ఎప్పటికి తనలాంటి ఆడపిల్లలకు న్యాయం జరుగుతుంది?
గది వెలుపల తండ్రి గొంతు గట్టిగా వినిపించడంతో మళ్ళీ ఏం జరిగిందో అనుకుంటూ గది గుమ్మం దగ్గర నిలుచుని హాల్లోకి చూడసాగింది సింధు. లోపలికి వస్తున్న నవ్య లలితమ్మలను చూసిన శ్యామలరావు ఇంకా ఆగ్రహం కలిగింది శ్యామలరావుకు. ఇంకా ఏం మిగిలిందని వస్తున్నారమ్మా? ఇప్పటి వరకు జరిగింది చాలేదా? అవమానంతో మేము ఆత్మహత్యలు చేసుకుంటే గానీ మీకు తృప్తిగా ఉండదా? చూడండి అన్నయ్య గారు, మీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఆవేశంతో సమస్యలు పరిష్కారం కావు. చిన్నవాళ్ళు తప్పు చేస్తే పెద్దవాళ్ళు ఆ తప్పు దిద్ది ఏదో దారి చూపాలి. ఇప్పుడు మమ్మల్ని ఏ దారి చూసుకోమంటారమ్మా? పిల్ల చెడిపోయిందని ఊరంతా పాకిపోతుంది. మీ అబ్బాయితో సంబంధం ఉందని పెళ్లి కొడుకు పెళ్లి క్యాన్సిల్ చేశారు. ఇక మా అమ్మాయిని ఎవరు చేసుకుంటారు? దాని భవిష్యత్ ఏమిటి? ఆవేశంగా అన్నాడు. మీరు అంతగా బాధపడనవసరం లేదు. సింధు ఎలాంటి అమ్మాయో మాకు తెలుసు. సింధుని ఎవరు వేలెత్తి చూపినవసరం లేకుండా మీకు అభ్యంతరం లేకపోతే నా ఇంటి కోడలుగా చేసుకుంటాను. అమ్మా లలితమ్మ, శ్యామలరావుకు నోట మాట రావడం లేదు. కోటీశ్వరరాలైన లలితమ్మ సింధుని ఇంటి కోడలుగా చేసుకుంటుందా? ఏమిటమ్మా మీరనేది? ఇంకా నమ్మకం కుదరక జానకమ్మ కూడా అడిగింది. అవును వదిన గారు, సింధుకు ఆకాష్కు ఇదే ముహూర్తానికి పెళ్లి జరిపించడానికి మీకేమైనా అభ్యంతరమా? అభ్యంతరమా? ఎంత మాట! అభ్యంతరం మీకే ఉండాలి. ఎందుకంటే మీ అంతస్తెక్కడా, మేమెక్కడా? మీ ముందు ఎందులోనూ సరితూగలేము. మీ అంతటి గొప్పవాళ్ళు నా బిడ్డను చేసుకుంటారా? సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతున్నాడు శ్యామలరావు. మృదువుగా నవ్వుతూ, అంతస్తుదేముందిలేండి, డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. మాకు కావలసింది అమ్మాయి. మాకు మీ కట్న కానుకలేమీ అక్కర్లేదు. ఇదే ముహూర్తానికి పెళ్లి జరిపిస్తే చాలు అంది లలితమ్మ. మీదెంత గొప్ప మనసు, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము లలితమ్మ చేతులు పట్టుకుంటూ అంది జానకి. ఇందులో రుణాల ప్రసక్తి ఏముందిలేండి, మాకు అమ్మాయి ముఖ్యం. లలితమ్మకు వియ్యపురాలి హోదాలో అతి అతి మర్యాదలు చేయసాగారు. బంధువులంతా సింధుకు పట్టిన అదృష్టానికి అసూయపడసాగారు. పెళ్లి పనులు చకచకా మొదలవసాగాయి. ఇదంతా బొమ్మలా చూస్తుండిపోయింది సింధు. లలితమ్మ గదిలోకి వచ్చి సింధు బుగ్గలు నిమురుతూ, ఇక నీకేం భయం లేదమ్మా, ఇదే ముహూర్తానికి నా కోడలవుతున్నావు. ఆకాష్ను నీ కొంగు కట్టుకుని నీ పగ తీర్చుకో అంది నవ్వుతూ. సింధు, పెళ్ళిళ్ళు దేవుడు రాసిపెట్టి ఉండాడంటే ఇదేనేమో. ప్రాణ స్నేహితురాలు అయినందుకు నువ్వు నాకు వదినవవుతున్నావు సంతోషంగా అంది నవ్య. సింధు ఏం మాట్లాడలేదు. వస్తాను సింధు, అన్నయ్యకు కూడా ఈ శుభవార్త చెప్పాలి. మాకంటే వాడే ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాడు. రేపు పెళ్లి కూతుర్ని చేయడానికి వస్తానుగా నవ్వుతూ అంది నవ్య. లలితమ్మ నవ్య వెళ్ళిపోయారు. స్తంభించిపోయిన పెళ్లి పనులు తిరిగి మొదలయ్యాయి. ఇంట్లో పెళ్లి హడావిడి ఎక్కువైంది. సింధుకు ఆశ్చర్యం కలిగించే విషయం ఒక్కటే, తల్లి తండ్రి ఎవరిలో ఒక్కరైనా ఈ పెళ్లి నీకిష్టమేనా అంటూ తన అభిప్రాయం అడగలేదు. అలా అడగాలని కూడా వాళ్ళకు తోచలేదు. కూతురి అభిప్రాయం కంటే వాళ్లకు పరువు ప్రతిష్టలకే విలువ ఇస్తున్నారు వాళ్ళు.
సమాజానికి ఇచ్చినంత ప్రాముఖ్యత కూతురు ఇష్టాయిష్టాలకు ఇవ్వడం లేదు. ఆకాష్తో తనకు పెళ్ళా? ఆ ఊహ భరించలేకపోతుంది. ఆకాష్ అంటే తనకు ఏ అభిప్రాయం లేదు. కేవలం అతడు పాడు చేశాడని తను అతడిని చేసుకోవాలా? అలా చేసుకున్న తను సుఖంగా ఉండగలదా? అయినా రేప్ చేసిన మగాడిని ఆడపిల్ల తప్పనిసరిగా పెళ్లి చేసుకోవాలా? తనను రేప్ చేసింది ఆకాష్ కాక ఏ రిక్షావాడో ఏ గూండానో అయితే అతడికిచ్చి చేసేవారా? అలాంటి రూల్ ఉందా? అలా అయితే రిక్షావాళ్ళు గూండాలు ఆడపిల్లల్ని రేప్ చేయడానికి క్యూలు కట్టి నిల్చోరు. మనసుతో సంబంధం లేకుండా జరిగిన ఆ చర్యకు అంత ప్రాముఖ్యతనివ్వాలా? సినిమాల్లో కూడా అంతే. విలన్ హీరోయిన్కు బలవంతంగా తాళి కడుతుంటే హీరో వచ్చి కాపాడే వరకు తప్పించుకోవాలని ప్రయత్నిస్తుంది. అసలు ఆడపిల్లకి ఇష్టం లేకుండా విలన్ తాళి కట్టినంత మాత్రాన దానికంత ప్రాముఖ్యతను ఎందుకు ఇవ్వాలి?